హలో అండి, ఈరోజు మన రెసిపీ thotakura pacchadi. అంతకంటే ముందుగా welcome to my channel. ముందుగా బాండి తీసుకుని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 10 నుంచి 15 వరకు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పచ్చడి చేసుకునే సమయంలో ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి రెండు కలిపి చేసుకుంటే పచ్చడి మరింత రుచిగా తయారవుతుంది. వేయించిన పచ్చిమిర్చి తీసి పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో 2 తోటకూర కట్టల్ని కూడా సన్నగా తరుముకుని నీట్గా 3-4 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముదురు తోటకూర అయితే 20 నిమిషాల వరకు ఫ్రై అయిపోతుంది. ఫ్రై చేసుకున్న తోటకూరని చల్లారి పెట్టుకోవాలి. అదే బాండీలో కాసింత నూనె వేసుకొని ఒక 3 టమాటో పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా త్వరగా మగ్గిపోవాలి అంటే ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని తిప్పుకుంటే త్వరగా మగ్గిపోతాయి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లబరిచిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఫ్రై చేసుకున్న తోటకూర వేసి మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ తీసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఇందులో వేసుకొని తాలింపు పెట్టుకోవాలి.
ఎంతో గుమగుమలాడే తోటకూర టమాటో పచ్చడి రెడీ. కలర్ కోసం కాసింత పసుపు. ఉట్టి తోటకూర తినాలంటే పిల్లలు కూడా ఇష్టపడరు కాబట్టి ఇలా టేస్టీగా పచ్చడి చేసుకొని అందులో కాసింత నెయ్యి వేడి వంటి అన్నంలో తింటే రుచి అదుర్స్. Thank you for watching my channel. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీ లైక్ మాకెంతో ముఖ్యం కాబట్టి ప్రతి వీడియోకి లైక్ కొట్టండి. ఇలా లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ చాలామందికి రికమెండ్ అవుతుంది.